హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇది సండే రోజు వీడియో అన్నమాట. ఏదో కొంచెం తీశాను ఈరోజు వీడియో. మొత్తం ఏం షూట్ చేయడం నాకు అవ్వలేదన్నమాట. కొంచెం వంట, టిఫిన్ అంతే. పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, బయట ముగ్గు పెట్టుకోవడము అయిపోయింది. ఆనియన్స్ అయిపోతే తీసుకొచ్చేసాను, పక్కనే షాప్ ఉంటుందన్నమాట. అయిపోయాయి, తీసుకొచ్చేసి సర్దేస్తున్నా. ఇలాగ అయిపోయినప్పుడు ఒకసారి పేపర్ అంతా తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకొని తూడ్చేసుకొని మళ్ళీ ఇంకొక పేపర్ వేసి ఇలా వేసుకుంటూ ఉంటా. ఈరోజు టిఫిన్కి నైట్ దోశకి మిక్సీకి వేసేసి పెట్టేశాను. ఒకేసారి వేస్తూ ఉంటా దోశలకైనా ఇడ్లీకైనా. నేను ఒకేసారి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఒక 2-3 డేస్ వరకు వస్తుంది. దోశ కోసము ఆనియన్స్ చాప్ చేయడానికని ఇందులో కొంచెం లావుగా కట్ చేసి వేసేస్తే సన్నగా చాపర్ చేసుకోవచ్చు. బాగుందన్నమాట. ఇదొకటి మీషోలో తీసుకున్న, బాగా చాప్ అవుతుంది, సన్నగా కట్ అయిపోతుంది. కట్ చేయడానికి కొంత టైమే పడుతుంది కదా మనం సన్నగా కట్ చేయాలంటే. ఇలాగ నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటా. అలాగే ఉంటే చిరాకు వచ్చేస్తుంది అన్నమాట నాకు. ఇది దోశకి ఇడ్లీకి ఒకేసారి వేసేసి కొంచెము ఇడ్లీకి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఉప్పు వేసి పెడితే పుల్లగా అయిపోతుంది, అందుకని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్పు వేసుకొని చేసుకోవచ్చు. ఇది కొంచెం కలిపేసి పక్కన పెట్టేస్తున్నా. నేను ఎక్కువ కొబ్బరితో కాకుండా శనగపప్పు పల్లీలతోనే చట్నీ చేస్తూ ఉంటా. ఇది పల్లీలు కూడా వేయించేస్తున్నా.
ఈరోజు అసలు రాలేదన్నమాట. ఇది మొత్తం ఒకేసారి వేసాను, అందుకని రాలేదు. మళ్ళీ కొంచెం తీసి ప్లేట్లో వేసి మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ వేసా. ఒకేసారి వేసేస్తే కూడా రాదన్నమాట. కొంచెం వేసుకొని చాప్ చేసుకోవాలి. అలాగా ఈ సమ్మర్లో కిచెన్లో ఎప్పుడెప్పుడు వంట చేసేసి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. మార్నింగ్ టిఫిను కర్రీ ఏమో వండేస్తా నేను, రైస్ ఒకటి నానబెట్టేస్తా. పిల్లల స్కూల్ ఉంటే వేడిగా చేస్తా. జొన్న రొట్టెలు అయితే డైలీ కావాలన్నమాట మాకు. జొన్న రొట్టెలు 12కి అట్లా చేస్తా. మా వారు లేట్గా వస్తారు, వేడిగా ఉంటాయి జొన్న రొట్టెలని. 3కి అట్లా తింటారు అనేసి 12కి 1కి అట్లా చేస్తా. మళ్ళీ కర్రీ రైస్ అట్లా వండేసి పెట్టేసి ఇక బట్టలు మిషన్కి వేసేవి వేసుకోవడము, ఇంకెక్కడన్నా క్లీన్ చేసుకోవడము, ఇంకా వేరే పనులు ఏమన్నా ఉంటే చేసుకుంటా. ఇది పక్కన పల్లీలు కూడా వేయించేసి శనగపప్పు కొంచెం ఆయిల్ వేసి వేయిస్తాను అన్నమాట. ఈ ఆయిల్ నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఇలా ఏమన్నా వేయించడానికి చపాతీకి దోశకి వాడుతూ ఉంటా. కర్రీస్కి అంత టేస్ట్ ఉండదు. ఇలాగన్నమాట. ఇలా సన్నగా చాప్ అయిపోతుంది. మేము స్పైసీగా తింటారు మా ఇంట్లో, అందుకనే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే కావాలి. నేను పచ్చిమిర్చి 2 రకాలు తీసుకొస్తా. ఒకటి స్పైసీగా ఉన్నవి, ఒకటి మామూలుగా ఉన్నవి, రెండు వేస్తాను అన్నమాట. మరీ స్పైసీగా వేస్తే కూడా అది కారం ఎక్కువ ఉంటుంది, అందుకనే ఇలాగా ఇక్కడ వేయిస్తూ స్టవ్ పైన ఏదో పెట్టుకొని ఇంకొక వర్క్ చేస్తూ ఉంటా. అక్కడ పల్లీలు వేయిస్తూ చాప్ చేసుకున్నా, ఇక్కడ పచ్చిమిర్చి వేస్తూ ఇది ఎల్లిపాయలు కూడా పీల్ చేసుకొని ఇందులో వేయించేసి కొంచెము ఉప్పు కొంచెం చింతపండు వేసి మిక్సీకి వేసుకుంటా. ఇది అవి ఆరుతూ ఉంటాయి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తా.
ముందు అసలు వంట ఏ వంట రాదన్నమాట. ఇప్పటోళ్ళకంటే ఏం లేదండి, ఫోన్స్ అవన్నీ వచ్చాయి. కానీ మాకప్పుడు అంతా ఫోన్స్ అవి లేవు కదా. ఒక్కొక్కటి వేయించి ఒక్కొక్కటి మిక్సీకేసి ఇలా వేసేదాన్ని ముందు. ఇప్పుడు అలా కాదు, వచ్చేస్తే ఏదన్నా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ముందు వంట చేయడానికి రాకముందు ఇది ఒక పెద్ద టాస్క్ అన్నమాట వంట అనేది. వచ్చిన తర్వాత ఏదన్నా ఈజీగా అనిపిస్తుంది. ముందు ఒక్కొక్కటి వేయించి డ్రైగా చేసుకొని పెట్టుకొని నెక్స్ట్ డే మిక్సీకి వేసుకునేదాన్ని, పొద్దున్న తొందరగా అవ్వదని అలాగన్నమాట. ఏదన్నా వస్తే ఫాస్ట్గా చేసుకోవచ్చు, రాకపోతే అదొక పెద్ద టాస్క్, ఏ వర్క్ అయినా అంతే. ఇదండి ఇక్కడ మిక్సీకి వేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసి కలిపేసి ఇలాగ పోసేసి పోపు పెట్టింది వేసేస్తాను. ఇదన్నమాట చట్నీ. పక్కన కొన్ని చాప్ చేసినవి అలాగే అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. అవి వాటర్తోని కడిగేస్తాను అన్నమాట. ఇది పక్కన కూడా గోబీ కర్రీ, బేసిక్ కర్రీ అండి. పోపు పెట్టేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసా. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుందన్నమాట. కొంచెం మూత పెట్టేసి ఉడికించిన తర్వాత ఇక్కడ కారం మసాలా వేసి ఇంకొంచెం మూత పెట్టేస్తాను. ఇటు పక్కన కూడా దోశలు కూడా ఒక్కొక్కటి వేసి ఇచ్చేస్తున్నా. మా వారికి ఇస్తున్నా. ఇంకా పిల్లలు ఫ్రెష్ అవ్వలేదన్నమాట. రైస్ కూడా నానబెట్టేసి పెడతా. మళ్ళీ 12 అట్లా నేను వేడిగా తింటారు కదా, కానీ చేసేయాలనిపిస్తుంది, ముందు నుంచి అలవాటు అన్నమాట. అలాగా జొన్న రొట్టె లేట్గా చేయడము, అందుకనే ఇక 12కి చేస్తా. ఇదండి ఈరోజు ఒక చిన్న వీడియో. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.